సార్ సార్ ఒకసారి.
మీరు ఏంటి సార్ కంగారు పడిపోతారు? ఈయన మీరు కంగారు పడిపోకండి సార్.
శ్రవస్తవం జ్యేష్ఠరాజం బ్రహ్మణాం బ్రహ్మణస్పద ఆనశృణ్వం నోతవశ్యేదశాధనం ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజనీవతి దీనావమిత్రియవతు ఆనో దివో బృహత పర్వధాతా సరస్వతి యజసానందు యజ్ఞమవం దేవి యజుషాన ఘృతాచీ షక్మానోవాచముషదే శృణోతు మహాగణాధిపతయే నమః.
Sir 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 ఒకసారి. సార్ సార్ ఒకసారి ఒకసారి.
అలా దూహే నాకు నా మీదకే ఏదో సార్ డిఎం కదా సార్.
Sir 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 ఒకసారి.
Sir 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 sir
testing చేసిన తర్వాత అప్పుడు ఎంసీ తీసిన తర్వాత టెస్టింగ్ చేస్తాం. 17 వస్తే ఇదిగో సార్, ఇది 5 సార్, ఇది 20 సార్, ఇది 25 సార్, ఇది సార్. దీని ప్రకారం గ్రేడ్ 520 సార్.
నమః. ఉత్తిష్టం భూతవశాయ ఏతే భూమి భారకా ఏతేషామవరోధేన బ్రహ్మ కర్మ సమారవేతు. అక్షతల వాసన చూసి ఎడం చేతి.
కలెక్టర్గా నూతనంగా పదవీ బాధ్యతలు స్వీకరించిన నాటి నుంచి అనునిత్యం కూడా జిల్లా అభివృద్ధి కోసం కృషి చేస్తున్నటువంటి కలెక్టర్ శ్రీమతి చేకూరి కీర్తి గారు, అదేవిధంగా మరో కీలకమైనటువంటి పదవిలో జాయింట్ కలెక్టర్గా నూతనంగా పదవి బాధ్యతలు స్వీకరించినటువంటి మేఘా స్వరూప్ గారు, భారతీయ జనతా పార్టీ జాతీయ కార్యవర్గ సభ్యులు, అదేవిధంగా రాణి సుస్మిత గారికి, వేదిక మీద ఉన్నటువంటి ఎంపీపీ గారికి, జడ్పీటీసీ గారికి, సొంతంగా భూమి ఉన్న వాళ్ళు కూడా ఇక్కడ పెద్ద మోతుబరులు కాదు, చిన్న చిన్న రైతులే, మార్జినల్ ఫార్మర్స్. వారికి కానీ ఆ కొద్దిపాటి వ్యవసాయ భూమిని తీసుకుని తమకి గిట్టుబాటు ఉన్నా లేకపోయినా కూడా వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతులకి, అదేవిధంగా ఈ మధ్య కాలంలోనే సొసైటీ అధ్యక్షులుగా నియమించబడినటువంటి అధ్యక్షులకి, అందులో ఉన్నటువంటి ఇతర సభ్యులకి, అగ్రికల్చర్ మార్కెట్ కమిటీకి సంబంధించినటువంటి సభ్యులందరికీ, అన్నిటికంటే మించి వంట చేసుకునే సమయం అయిపోతున్నప్పటికీ కూడా పెద్ద ఎత్తున ఇక్కడికి విచ్చేసి ఎక్కడికి కదలకుండా కూర్చుని ఈ కార్యక్రమంలో పాలు పంచుకుంటున్నటువంటి సోదరీమణులందరికీ కూడా నమస్సుమాంజలు తెలియజేస్తా ఉన్నాను. ఇవాళ మీ ముందు నేను నిలబడ్డాను. ముందు మేము రాజకీయ ప్రసంగాలు చేస్తామేమో కానీ మీలోంచి వచ్చి మాట్లాడేటువంటి, స్వచ్ఛందంగా మాట్లాడేటువంటి రైతులు చెప్పారు. ఇంతకుముందు ప్రభుత్వం, వైఎస్ఆర్ ప్రభుత్వం మా దగ్గర ధాన్యాన్ని సేకరిస్తే దానికి సంబంధించినటువంటి డబ్బు ఇవ్వడానికి నెల, 2 నెలలు, 3 నెలలు, 4 నెలలు కూడా పట్టేది. చివరి సంవత్సరం అయితే మాకు ఇవ్వకుండా ఎగ్గొట్టి వెళ్ళిపోతే ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ గారు అధికారంలోకి వచ్చిన వెంటనే రమారమి 1600 కోట్ల రూపాయలు బకాయిలు తీర్చినటువంటి సందర్భాన్ని మేము గుర్తించామన్నటువంటి మాట చెప్పడంతో పాటు ఇప్పుడు మొన్న జరిగినటువంటి పంట విషయంలో 24 గంటల్లోనే రైతుల దగ్గర సేకరించినటువంటి ధాన్యానికి డబ్బులు వారి ఖాతాల్లో వేసినటువంటి సందర్భం. ఎక్కడైనా కొంత లేట్ అయినప్పటికీ కూడా దాన్ని మళ్ళీ మేము మాట్లాడి ఏదో రూపేణా మీకు తొందరగా వచ్చేలా చేసినటువంటి సందర్భం. దాంతోపాటు రైతులకి ఇన్పుట్ సబ్సిడీ, మనకు ఒక పెద్ద ప్రమాదం పొంచుంటుంది. ముఖ్యంగా నిడదవోలు మండలం కంసాలపాలెం లాంటి గ్రామాలకి ఎర్రకాలువ అనేది మనల్ని ఎప్పుడు కూడా ఎప్పుడు కబళిద్దామా అని రెడీగా ఉండేటువంటి ఎర్రకాలువ. దానివల్ల ప్రకృతి వైపరీత్యాలు వచ్చి రైతులు నష్టపోతే దానికి సంబంధించినటువంటి ఇన్పుట్ సబ్సిడీ ఇచ్చే విషయంలో కూడా మీ తరపున మేము నిలబడి దాన్ని సాధించుకుని ఆ ఇన్పుట్ సబ్సిడీని కూడా మీకు అందించినటువంటి సందర్భాన్ని మనం చేస్తా ఉన్నాను. ఎందుకు ఈ విషయాలన్నీ చెప్తున్నా ఉంటే ఈ ప్రభుత్వం రైతు పక్షపాతి ప్రభుత్వం, రైతు బాగుండాలనేటువంటి ఆలోచన చేసేటువంటి ప్రభుత్వం. ఇది మీకు తెలిసినంత వరకు కౌలు రైతులను కూడా రక్షించాలనేటువంటి కార్యక్రమంతో ఇవాళ మనం ప్రత్యేకంగా కౌలు రైతులు కూడా కార్డులు ఇచ్చేటువంటి కార్యక్రమాన్ని ఈ సంవత్సరం మొదలు పెడుతున్నాం అనేటువంటి మాటను మీకు మనం చేస్తున్నాను.
మధ్య మధ్య రెండు సార్లు తిరుగుతున్నారు కాంచి తెలిసి ఉండి కూడా.
రైతు ఎవరైతే సొంత భూమి ఉన్నటువంటి రైతు ఉంటాడో తనకి వచ్చేటువంటి లాభంతో పాటు ఎవరైతే నిజంగా వ్యవసాయం చేస్తున్నాడో పగలనక రాత్రనక కాయ కష్టంతో అక్కడ వ్యవసాయం చేస్తున్నటువంటి కౌలు రైతు ఎవరైతే ఉన్నారో వారిని కూడా ఆదుకోవటానికి వీలుగా కౌలు రైతులకి ప్రత్యేకమైన కార్డుల్ని ఈ సంవత్సరం నుంచి ఇస్తున్నాం అనేటువంటి మాటను కూడా మీకు మనం చేస్తున్నాను. అదేవిధంగా మీకు తెలియదు కాదు, క్రితం సంవత్సరం అదృష్టవశాత్తు మనకి నాదెండ్ల మనోహర్ గారు పౌర సరఫరాల శాఖ మాత్యులు, వారు నిరంతరం కూడా మనకు అందుబాటులో ఉండి నేను ఎప్పుడు ఫోన్ చేసినప్పటికీ కూడా మన టార్గెట్స్ అయిపోయిన తర్వాత కూడా ఈ నియోజకవర్గంలో టార్గెట్లు పెంచాల్సిన పరిస్థితి వచ్చినప్పుడు కూడా పెంచుకుంటూ వెళ్ళి మొత్తానికి రైతులందరికీ కూడా సంతృప్తికరమైనటువంటి సహకారం అందించినటువంటి నేపథ్యాన్ని కూడా మీకు గుర్తు చేస్తున్నాను. అయితే ఇవాళ ఈ సంవత్సరం దాన్ని చాలా చక్కగా ప్రణాళికను ఏర్పాటు చేసుకుని సూక్ష్మ ప్రణాళికతోటి గత సంవత్సరం కంటే ఎక్కువ ధాన్యాన్ని సేకరించాలని. కారణం ఏంటంటే ఈ పశ్చిమ గోదావరి జిల్లా, పూర్వపు పశ్చిమ గోదావరి జిల్లా, ఇప్పుడు తూర్పు గోదావరి జిల్లాలో ఉన్నటువంటి ఈ మూడు నియోజకవర్గాల్లో నిడదవోలు, గోపాలపురం, కొవ్వూరు నియోజకవర్గాల్లో ధాన్యం ఎక్కువగా పండించేటువంటి నియోజకవర్గం నిడదవోలు నియోజకవర్గం.
కొనుగోలు ఎటువంటి ఇబ్బందులు లేకుండా కూడా యంత్రాంగం అంతా కూడా ఎటువంటి రైతుకి ఇబ్బందులు లేకుండా ఎప్పుడు కూడా యంత్రాంగం రెడీగా ఉంటుంది. మీరు ఏ సమస్య వచ్చినా సరే ఇక్కడ అందరినీ కూడా కాంటాక్ట్ చేయొచ్చు. నా వైపు నుంచి రైతులందరికీ చిన్న రిక్వెస్ట్. లాస్ట్ ఇందాక చెప్తున్నారు వానాకాలంలో వర్షం వస్తుంది, వర్షాకాలంలో వాన వస్తుందని చెప్పారు. అలాగే మనకు కొన్నాళ్ళు అయితే యూరియా వేసి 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 మనం యూరియా 3 బస్తాల నుంచి మొదలుపెట్టి 5 బస్తాలు, 5 బస్తాల నుంచి మొదలుపెట్టి 10 బస్తాలు అలా వేస్తూ ఉన్నాం. సో యూరియా చాలామంది రైతులు కౌలు కూడా తీసుకున్నారు, చాలామంది భూమి ఉన్న వాళ్ళు కౌలుకి ఇచ్చారు. ఎకరానికి 25 బస్తాలు, 20 బస్తాలు ఒక అరేంజ్మెంట్ ఉంది. ఇక్కడ నేను చాలామందిని అడిగాను, యూరియా మనం తగ్గించాలి, సాయిల్ క్వాలిటీ అనేది మనకి పెరగాలి, మనం ఫైనల్గా తినే అన్నం అన్నా మనం సరిగ్గా తినగలగాలి. కాబట్టి మనం ఇంత కష్టపడి ఇవన్నీ చేస్తుంది, మనం ఆరోగ్యం బాగాలేకుండా మన చేతుల్లో ఎంత డబ్బులున్నా, మనం ఎంత సంపాదించినా, మనం ఎంత అభివృద్ధి జరిగినా ఉపయోగం లేదు. కాబట్టి మీరు కొంచెం యూరియా కానీ ఇవన్నీ తగ్గించి సాయిల్ని కాపాడాలి అని చాలామందిని అడగడం జరిగింది. అడిగితే చాలామంది రైతులు ఏమని చెప్పారంటే, మాకు ఖర్చు పెరుగుతుంది, దిగుబడి తగ్గిపోతుంది, యూరియా మేము ఆపేసి మేము కనుక మీరు చెప్పిన ఆర్గానిక్ ఫార్మింగ్ పద్ధతులు పాటిస్తే దిగుబడి తగ్గిపోతుంది, ఇంకా ఖర్చు పెరిగిపోతుంది అని చెప్పారు. సో అలా అని చెప్పి నేను ఆర్గానిక్ ఫార్మింగ్ చేసే రైతులందరినీ వెళ్ళి కలవడం జరిగింది పర్సనల్గా. వాళ్ళు ఏం చెప్పారంటే, ఎటువంటి పరిస్థితుల్లో కూడా ఖర్చు తగ్గకుండా, ఖర్చు తగ్గుతుంది, ఎందుకంటే మనం పెస్టిసైడ్స్ కానీ అన్ని రకాలు కూడా తగ్గిపోతాయి కాబట్టి. సిమిలర్గా యూరియా తగ్గించడం వల్ల సాయిల్ యొక్క హెల్త్ పెరుగుతుంది, దిగుబడి బస్తాలు కూడా పెరుగుతాయి, కానీ ఎక్కడ తగ్గేది లేదు. అండ్ చాలామంది రైతులతో మాట్లాడితే యూరియా వాడిన చోట చాలా ఎలకలు వస్తున్నాయి, మా రైతు చాలా దిగుబడి కూడా దానివల్ల తగ్గిపోతుంది. ఎక్కడైతే ఆర్గానిక్ ఫార్మింగ్, న్యాచురల్ ఫార్మింగ్ చేస్తున్నారో అక్కడ ఎలకల సమస్య లేదు, నత్తల సమస్య లేదు, ఇలా చాలా చాలా బాగా చెప్తున్నారు. కాకపోతే అది అందులో అందరిలోనే ఒక అపోహ ఉంది, యూరియా వెయ్యకపోతే బస్తాలు మనకు రావేమో నాకు అపోహ ఉంది. నా రిక్వెస్ట్ ఏంటంటే, మీకు ఒక 3 ఎకరాలు ఉంటే ఒక ఎకరం అన్నా సరే మీరు 3 ఎకరాలు ఒకే రోజు మార్చుకోమని మిమ్మల్ని అడగట్లేదు. ఒక ఎకరం అన్నా సరే ఈ సంవత్సరం ఒక ఎకరం అన్నా మార్చండి. ఒక ఎకరంలో అన్నా మీరు తగ్గించి ఆర్గానిక్గా మీరు ప్రయత్నించండి. తప్పకుండా అది ఎఫెక్ట్ అట్లీస్ట్ మన ఇంట్లో ఫుడ్కి, మీ ఇంట్లో మీరు తినే అన్నానికన్నా సరే ఆ ఎకరం నుంచి వచ్చేది మీరు చేయండి, మీకే ధైర్యం వస్తుంది. 100% దిగుబడి తగ్గదు, రేటు పెరగదు అనే ధైర్యం మీకు వస్తుంది. అప్పుడు నెమ్మదిగా మనమందరం కూడా న్యాచురల్ ఫార్మింగ్కి వెళ్ళొచ్చు.
సో మొత్తం చూసుకుంటే మనకు 5,30,000 మెట్రిక్ టన్నులు ఈల్డ్ ఈసారి మనకు ఈ సీజన్లో రైతులు పండించడం జరిగింది. దాంట్లో స్పెషల్గా ఈ ప్రొక్యూర్మెంట్ సెంటర్ కింద చూసుకుంటే మన డేటా ప్రకారం 770 రైతులు మొత్తానికి 3,200 మెట్రిక్ టన్నులు ధాన్యం ఉత్పత్తి చేశారు. దాన్ని 1000 ఎకరాల 10 సెంట్లలో ఈ 3,200 మెట్రిక్ టన్స్ ధాన్యాన్ని ఉత్పన్నం చేయడం జరిగింది. సో దాంట్లో మన సిబ్బంది ఏదైతే ఉందో టెక్నికల్ అసిస్టెంటు, డిఈఓ కానీ, హెల్పర్ కానీ, అందరూ విఏఎస్, విఆర్ఓస్ అందరూ కూడా మీకు సహాయం చేస్తారు. మీకు ఎటువంటి కష్టం రాకుండా ఈ ఖరీఫ్ సీజన్లో కొనుగోలు ప్రక్రియని పూర్తి చేస్తాము. అధికారులందరూ కూడా మీ అందుబాటులో ఉంటారు. ఏ ఇబ్బంది లేకుండా మీకు గైడ్ చేస్తూ ప్రతి మెట్టు మీద మీకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా ఈసారి మనం ఈ ప్రొక్యూర్మెంట్ సీజన్ని పూర్తి చేస్తామని హామీ చేస్తున్నాను. అండ్ అలానే నేను రైతుల నుండి కోరేది ఏంటంటే, కొంచెం మీరు మాయిశ్చర్ ఎక్కువ ఉన్నప్పుడు ఏదైతే ఫస్ట్ మెషిన్ కటింగ్ చేస్తున్నారో ఈ మధ్య మెషిన్ కటింగ్ చేస్తున్నప్పుడు కొంచెం మాయిశ్చర్ కంటెంట్ కూడా ఎక్కువ వస్తుంది. ఆ ఎక్కువ శాతం ఉన్నప్పుడు కొంచెం డ్రైయింగ్ చేసుకుంటే మాకు కూడా మీది కొనుగోలు చేయడానికి ఈజీగా ఉంటుంది. సో అది మీ రైతుల నుండి మా అధికారులు కోరేది అదొకటి. అండ్ ఇంకొకటి, మెషిన్ కటింగ్ చేసేటప్పుడు అందరు రైతులు ఒకేసారి చేయకుండా, ఎందుకంటే మీ ఆర్ఎస్కే టార్గెట్ మీ దగ్గరే ఉంటుంది. సో మీకు ఏదైతే టార్గెట్ ఇస్తామో కొనుగోలుది అది మీ రైతుల ఇక్కడ ఉన్న రైతులకే వస్తుంది. కాబట్టి అందరూ ఒకేసారి కట్ చేస్తే ఇబ్బంది అవుతుంది. కాబట్టి మనకు ట్రాన్స్పోర్ట్ అరేంజ్ చేయడం కానీ, గన్ని బ్యాగులు అరేంజ్ చేయడం అన్నీ కూడా ఇబ్బంది వస్తుంది అని ఆలోచనతో మీ రైతుల్ని కోరేది ఏంటంటే, ఒకరి తర్వాత కొంచెం స్టాగర్డ్ వేలో మన అగ్రికల్చర్ వాళ్ళు కూడా మీకు దానికి సహాయకరం చేస్తారు. ఎట్లా స్టాగర్డ్ వేగా చేసుకోవాలా అన్నది మీరు ప్లాన్ చేసుకుంటే ఎటువంటి ఇబ్బంది లేకుండా మనం ఈ ప్రొక్యూర్మెంట్ సెంటర్లో ఈ ప్రక్రియని పూర్తి చేయొచ్చు. అండ్ అలానే రైతులకి మనం